ఈరోజు మనము భారతదేశంలో, ప్రపంచంలో విద్యాపరంగా ఎన్నో మార్పులు చేర్పులు రావడం జరిగింది. దాని అంశాన్ని మనము దృష్టిలో పెట్టుకొని ఈరోజు హైదరాబాద్లో ట్రస్మా ఆధ్వర్యంలో, అట్లానే ఈ అఖిల ఇన్నోవేషన్స్ వాళ్ళ యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి విద్యార్థికి నర్సరీ నుంచి తీసుకుంటే టెన్త్ క్లాస్ వరకు విద్యార్థిని విద్యార్థులకు ఒక అద్భుతమైన ఒక షో అనేది ఇక్కడ ఆస్ట్రోనోమై అనేది ఒక కార్యక్రమం అనేది మనం తీసుకున్నాం. ఇది అనేక జిల్లాల్లో కూడా ఈ షో అంటే మనము హైదరాబాద్లోన రవి మన ఏది మన బిర్లా ప్లాంటోరియంలో ఈ షో ఉంటుంది. దీంట్లో సైన్స్ పరంగా, సోషల్ పరంగా, టెక్నాలజికల్ పరంగా మన త్రీ డీ సినిమా లాగా సినిమా ఉంటుంది. దీంట్లో ప్రతి విద్యార్థి, చిన్నపిల్లలకైతే ఫిష్లో ఫిష్ కానీ, తర్వాత యానిమల్స్ కానీ అట్లా ఆకాశంలో తిరిగినట్లుగా, తర్వాత సముద్రము తిరిగినట్లుగా, చేపలతో తిరిగినట్లుగా అట్లా వాళ్ళకు, పెద్దవాళ్ళకైతే మన అంత అంతరిక్షంలో మన రాకేష్ శర్మ, రాజేష్ శర్మ చంద్రయానం ఎట్లా ఉంటుందో, పూర్వకాలం ఎట్లా చేసిండ్రో, ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఎలా ఉందో, మన ఈ వీళ్ళే ఆ కూర్చున్న షోల్నే అంతరిక్షంలో పోయినట్లుగా మనకు ఒక సన్నివేశం అనేది ఈ షోలో మనకు కనిపిస్తుంది. కనుక ఇది మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా మొత్తం కూడా ఒక నెల రోజుల పాటు ప్రతి పాఠశాలల్లో ఈ యొక్క విజ్ఞానిక వైజ్ఞానిక షోను మనము ఏర్పాటు చేయబోతున్నాం. కనుక దానికోసమనే ఈరోజు మనం బ్రోచర్ని ఇక్కడ ఆవిష్కరించుకున్నాం. ఇది ఒక పదిహేడు తారీఖు నుంచి, ఆగస్టు పదిహేడు నుంచి ఈ యొక్క నూతనమైన ప్రోగ్రాం అన్ మన యొక్క జిల్లా కేంద్రంలో కానివ్వండి, ప్రతి మండల కేంద్రాల్లో కానివ్వండి, ఈ ప్రోగ్రాం అనేది ప్రతి విద్యార్థికి ఈ యొక్క షో అనేది, సినిమా అనేది చూపించబోతున్నాం. కనుక ప్రతి కరెస్పాండెంటు, తర్వాత తల్లిదండ్రులు కూడా మనం ఎన్నెన్నో సినిమాలు చూస్తున్నాం, ఆ సినిమాలో వేరు, ఈ సినిమా వేరు. ఇది ఓన్లీ మన యొక్క విజ్ఞానానికి, జ్ఞానవంతులు తయారు చేయడానికి ప్రతి విద్యార్థి కూడా ఒక సైంటిస్ట్ కావాలి, ఒక అబ్దుల్ కలాం కావాలి, ఒక సివి రామన్ కావాలి. అంటే ఇలాంటి యొక్క పిల్లలకు మనము ఈ షో వల్ల వాళ్ళలో ఉన్న సృజనాత్మక శక్తి అనేది బయటకు వస్తుంది. దానికోసమనే ఈ షోను మనము ప్రతి స్కూల్లో అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక షో, అంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఒక forty five forty five members కూర్చుంటారు. దాంట్లో మొత్తం కూడా ఏసీ ఉంటుంది. అట్లానే మొత్తం కూడా ఇది ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహించబోతున్నాం. అట్లా ఎంతమంది విద్యార్థులు ఉంటే అంత one hour one hour time అనేది పడుతుంది. ఫార్టీ ఫైవ్ మెంబర్స్కు ఒక షో, మళ్ళీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి ఒక షో, నర్సరీ వాళ్ళ నుంచి ఫస్ట్ క్లాస్ వరకు ఒక షో, మళ్ళీ ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు వాళ్ళ వాళ్ళకు ఒకటి, మళ్ళీ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, అట్లా మూడు విభాగాలుగా దీంట్లో విభజించడం జరిగింది. ఆ విద్యార్థులకు ఈ యొక్క షో అనే సినిమా అనేది చూపించబోతున్నాం.